Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ వంకాయ టమాటా రోటి పచ్చడి అండి. దానికి కావాల్సినవి చూద్దాం. 4 టమాటాలు, ఒక 20 పచ్చిమిరకాయలు, 3 వంకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ అండి. కొంచెం ఫ్లేవర్ కోసం నేను పుదీనా, కొత్తిమీర. టమాటాలు మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఆ వైట్గా ఉన్నది అసలు వేయకూడదు అంటున్నారు, అందుకని అది నేను వంటల్లో తీసేస్తాను, మీరు కూడా వేయకండి. టమాటాలని ఇలా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. బయట తుఫాను అని, బాగా వర్షం అని, గాలి హడావుడిగా ఉంది కదండి. ఇలాంటి సమయంలో ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఉప్పేసుకొని ఒక గిన్నెలో నీళ్లు పట్టి ఉంచానండి. వంకాయలు తొడియాలు తీసేసేయాలి. ఇవి చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఆ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటాను. ఎందుకంటే మరి వంకాయ కండ్రెక్కిపోతాయి అన్నమాట. అలాగ ముందే కట్ చేసి పెట్టుకోకూడదు, ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి కట్ చేసి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి నేను వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఈ విధంగా విరిచి పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మనకి అవి నూనెలోకి వెళ్ళినాక చిటపటమంటా ఉంటాయి, అందుకని ఈ విధంగా వేపుకోవాలి. తర్వాత వంకాయ కూడా కలిపి వేపేస్తున్నానండి రెండింటిని. కొంచెం మగ్గనేయాలి. తర్వాత మనం మంచిగా ఈ విధంగా వేపేసుకోవాలి. 2 నిమిషాలకు ఒకసారి చూశానండి, చక్కగా వేగిపోయినాయి మనకి. ఇంకా మనం వీటిని తీసేసుకోవాలి, వేరే గిన్నెలోకి తీసేస్తాను నేను. ఈ విధంగా తీసేసుకోండి పక్కకి. ఇందాక టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి తీసిన వెంటనే అవి కూడా వేసేసి వాటిని కూడా మనం మగ్గనిచ్చాలి. కొంచెం మగ్గిన తర్వాత వేపితే బాగుంటుంది. ఇందా నేను చింతపండు మీకు చూపించలేదు, దీనిలో చింతపండు కూడా వేసుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఈ టమాటాల్లో మగ్గిపోతుంది మెత్తగా మనకి. ఇలా వేపేసుకోండి. 2 నిమిషాలకు ఒకసారి నేను మూత తీసి దాన్ని తిప్పుతున్నాను. ఈ విధంగా మంచిగా వేపేసుకొని కొంచెం పుదీనా యాడ్ చేసుకుంటున్నాను.
అది కూడా అయిపోయిందండి. ఈ విధంగా ముక్కల్లో ఉన్న నీరంతా మనం తీసేయాలి. ఇలా ఎగిరిపోవాలి, దానిలోనే ఎగిరిపోతే బాగుంటుంది. బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెడీ అయిపోయినట్టుంది. దీంట్లో కొంచెం ఇందాక కొత్తిమీర చూపించాను కదా, అది కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. కొత్తిమీర వేసినాక మనం ఇంకా వేపక్కర్లేదు. నేను రోటిని ముందుగా కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకున్నానండి. చక్కగా ఆరింది. దాంట్లో సరిపడా ఉప్పు, జీలకర్ర వేసుకుంటున్నాను. మిక్సీలో పట్టిన దానికి మనం రోట్లో చేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. అందుకే నేను కొంచెం రిస్క్ అయినా ఇప్పుడు ఎవరు కూడా మిక్సీ తప్పితే రోట్లో చేసేవాళ్ళు తక్కువే. ఆ టేస్ట్ కోసం నేను మళ్ళీ రోట్లో చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగా పచ్చిమిరకాయలు, వంకాయలు మనం ఇలా రుబ్బేసుకోవాలి మెత్తగా. మనం మెత్తగా నలిగిపోయినాయండి వంకాయ పచ్చిమిరకాయ. తీసేసి టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలను కూడా మెత్తగా రుబ్బేసుకోవాలి. టమాటాలు కూడా మెత్తగా నలిగిపోయినాయండి. మనం ఇది కూడా తీసేసుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చగా నలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. వాటిని కూడా కచ్చాపచ్చగా దంచుకోవాలి, మెత్తగా చేయకూడదు. ఇప్పుడు ఇందాక మనం తీసాం కదా, రోల్ చిన్నగా ఉందని నేను గిన్నెలో ఇలా కలిపి మళ్ళీ రోట్లో వేస్తానండి. ఈ విధంగా రోట్లో వేసేసి అవి కూడా దీనిలో కలిసిపోయేలాగా కొంచెం మంచిగా రుబ్బుకోవాలి. ఇంతేనండి, మన టమాటా వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నామంటే ఇంకా రుచే వేరు. తీసేసుకున్నాను. కొంతమంది తాలింపు ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోండి, ఇష్టం లేకపోతే తాలింపు లేకుండానే తినండి. అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.